మీడియా మిత్రులందరికీ నమస్కారాలు ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెడతానికి ముఖ్య కారణం మన మా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పెద్ద మనిషి తాడిపత్రి మాజీ శాసనసభ్యులు ప్రజెంట్ ప్రథమ పౌరుడు తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వారు నిన్న నాకు కాల్ చేశారు నేను ఈవినింగ్ ఆరు నాలుగు నుంచి ఆరు పది లోపల ఎనిమిది సార్లు వాళ్ళు కాల్ చేయడం జరిగింది నేను ఆ టైంలో పూజలో ఉన్నాను సరే తర్వాత మొబైల్ పట్టుకుని నేను చూసినప్పుడు మిషన్ కాల్ చూసి మెసేజ్ కూడా పెట్టారు థర్డ్ పర్ ప్రజెంట్ మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఒకసారి చూడండి ఆయన ఏ టైంలో చేశాడు ఏబియమో నాకు ఎన్ని సార్లు మిస్టర్ కాల్స్ ఉన్నాయి కూడా ప్రతి ఒక్కటి ఆధారంతో సందరికి మీడియా మీడియా వారందరికి చూపిస్తాను నిన్న వారే సిక్స్ టైమ్స్ కాల్ చేశారు మిస్టర్ కాల్స్ చూడండి మీ ఆ నెంబర్ కూడా మొత్తం కూడా మీకు అందరికి మీడియాకి నేను అన్ని కూడా రిజల్ రిలీజ్ చేస్తాను కాల్ బ్యాక్ వారి వాడు వారి ఫోన్ నెంబర్ నుంచి పెట్టారు కాల్ బ్యాక్ అర్జెంట్ ఫ్రమ్ జేసీ ప్రభాకర్ రెడ్డి తాడబట్టి జేసీ ప్రభాకర్ రెడ్డి గారే వాట్సాప్ నుంచి నాకు మెసేజ్ పెట్టారు ఏ టైంలో పెట్టారు సిక్స్ సెవెన్ పిఎం సో నేను ఆరు నలభైకి వారి నెంబర్లన్నీ చూసి నేను కాల్ చేద్దాం ఈ ఈ నెంబర్ వస్తుంది మళ్ళీ సిక్స్ టూ ఎయిట్ వన్ సమ్ టూ ఎయిట్ వన్ జీరో వన్ ఫైవ్ టూ ఫైవ్ సెవెన్ ఈ నెంబర్ కూడా చేశారు సరే తిరిగి నేను ఆ కాలేజ్ లోపల ఈ కాల్ లిక్ చేశారు ఈ నెంబరు చేసి సెవెన్ మినిట్స్ నేను వాళ్ళకి కాల్ చేయడం జరిగింది ఎవరైనా మీరు కాల్ చేశారని నేను రిటర్న్ కాల్ చేయడం జరిగింది జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడతారు తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ గారు అని చెప్పని సో అక్కడ ఉన్నప్పుడు వాళ్ళు అనుకున్నా కానీ మరి ఎవరో ఆ నెంబర్ నాకు ఇప్పుడు కూడా వాళ్ళ పేరు వాళ్ళ డీటెయిల్స్ నాకు తెలియదు కానీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఈ నెంబరు లోపు ఈ నెంబరు వాళ్ళు లిఫ్ట్ చేసే వాళ్ళని నేను మాట్లాడలేదు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడతారని చెప్పి ఇచ్చిన తర్వాత పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ నువ్వేనమ్మా అన్నాడు అవునన్నా నేను సూర్యప్రకాష్ రెడ్డి మాట్లాడుతున్నాను పెద్దిరెడ్డి అంటే ఒంగోలు ఉన్నా అని చెప్పాను సో వాళ్ళు కూడా మాట్లాడుతూనే విషయం ఏం ఓ ఉన్న పరంగా తాడిపత్తి వచ్చి నన్ను కలవాలమ్మాడు ఎవరైనా కూడా ఎందుకు కలవాలి ఎందుకు ఏం పని మనం అడుగుతాం సరే ఆయన మీద అంటే గౌరవంతోటో ఆయన రాజకీయాల్లో పెద్ద మనిషనో లేదు గతంలో మేము కూడా కాంగ్రెస్ లో ఉన్నాం మేము కూడా రాజకీయాల్లో సుదీర్ఘంగా మాకు కూడా నేను కూడా ఇరవై తొమ్మిది సంవత్సరాలు రాజకీయాలు ఉన్నా ఆయన మరి చెప్పుకుంటారు ఆరు సార్లను ఎమ్మెల్యే మూడు సార్లు మంత్రులను ఒకసారి ఎంపీనో ఒకసారి వాడు కొడుకు ఎమ్మెల్యే అని ఆయన ఎమ్మెల్యే అని వాళ్ళు రాజకీయంగా సుదీర్ఘంగా మేము ఇది ఇది అని గొప్పగా వాళ్ళు చెప్పుకుంటారు వాళ్ళ ఆస్తుల గురించి వాళ్ళ కాళ్ళ గురించి వాళ్ళ స్థాయిని గురించి వాళ్ళు చెప్పుకుంటారు అది వాళ్ళ రిపబ్లిక్ అంత తెరిచిన పుస్తకం కాబట్టి అలానే ప్రభాకర్ రెడ్డి గారు కూడా నేను ఇదే మీడియా సాక్షి చెప్తున్నా మీకు చరిత్ర రాజకీయాల్లో ఎంత ఉందో ప్రజలకు మీరు చెప్పుకున్నా చెప్పుకోలేకపోయినా మీకున్నది అందరూ గమనిస్తుంటారు రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా ఈరోజు నేను కూడా మా కుటుంబం గురించి కూడా మీకు తెలియదో తెలుసో మరి మీరు మాట్లాడే విధానాన్ని మేము కూడా చెప్తున్నా మీరు ఇంకొక పది జన్మలు ఎత్తినా కూడా మీ ఆస్తులు మీ పదవుల కన్నా మా నాన్నగారు కూడా పదిహేడు మంది సంతానం మా నాన్నగారికి మేము పదకొండు మంది అనాధములు ఆరుగురు రకాల చెల్లెలు అకాల అనడం ఒక ఐదుగురు చనిపోవడం జరిగింది పన్నెండు మంది బతుకున్నాం నువ్వు ఇంకొక పది జన్మలు ఎత్తినా నీ తరతరాలు ఎత్తినా కూడా ఇద్దరు ముగ్గురు ఐదుగురు కనగలుతావో లేదు పది మందినో చేయదనే నీకు ధైర్యం ఉండాలా ఆస్తులు కదయ్యా గౌరవ మర్యాదలు నీ రాజకీయంగా నీ ఉరికిని కాపాడుకోవడానికి తాడిపత్రిలో మీరు తాడిపత్రి ప్రథమ పౌరుడుగా ఉన్నట్టు ఉన్నటువంటి వ్యక్తులు మున్సిపల్ చైర్మన్ గా మీరు మీ పట్టణంలో జరుగుతున్న మురికిని మీ పట్టణంలో ఏదైతే అభివృద్ధి విషయాల్లో శ్రద్ధ చూపిస్తే బాగుంటుందని మీడియా సాక్షిగా నేను తెలియజేస్తున్నా ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ నాతో మాట్లాడిన సిక్స్ మినిట్స్ మాట్లాడారు ఆరు నిమిషాలు చాలా పద్ధతిగా మాట్లాడారు పలానా పలానా వ్యక్తులు నా గురించి కూడా తెలుసుకోండి దివాకరణ గారు ప్రభాకర్ గారు మీ అల్లుడు గారు గురపాటి దీపక్ రెడ్డి గారు ఎక్స్ఎమ్ఎల్సి ప్రజెంట్ చైర్మన్ మీ సొంత అల్లుడు కాబట్టి వాళ్ళని కూడా నా గురించి తెలుసుకోండి మీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ వ్యక్తుల కొని నా గురించి తెలుసుకొని మీరు ఏదైనా బాగుంటే అంటే ఆ సంభాషణ జరిగింది ఆరు నిమిషాల్లో ఆయన ఏమీ ఎక్కడ కూడా ఒక మాట కూడా తప్పు మాట్లాడలేదు తర్వాత ఒక నలభై నిమిషాల తర్వాత ఈ సిక్స్ టూ ఎయిట్ వన్ వన్ జీరో ఫైవ్ నుంచి నాకు సో వాళ్ళు ఫోన్ చేసి ఫోన్ అంటే ఆ తర్వాత ఆ నెంబర్ అయితే చేశారో ఆ నెంబర్ నుంచి వాట్సాప్లో సో అది కూడా మీకు చూపిస్తాను వారు ఒక నా డాక్యుమెంట్ ఒకటి పెట్టారు పెద్దాయిన కదా ఏదో ఫోన్ చేశాడు ఎందుకు ఏం అని అడగకుండా వస్తాను అని చెప్పాను నలభై నిమిషాల తేట తోటి ఈ వ్యక్తి ఆ ఆయన నెంబర్ అడుగున్నాను తీరా చూస్తే అది ఇక్కడ ఒంగోలు మనిషిని అక్కడికి ఆయన దగ్గరికి వెళ్లి ఏదో భయపెట్టాలని ఒక వ్యక్తుల్ని భయపెడితే బెదిరిస్తే ఏదో ఫ్యాక్షన్స్ రాజకీయాలు చేసిన వాళ్ళు బెదిరిస్తారనో వాళ్ళు బెదిరిస్తే భయపడతామనో మరి ఆ పెద్ద మనిషి వాట్సాప్ లో ఒంగోలు నాకు నాకు చెందినటువంటి సమతా నగర్ లోని సర్వే నెంబర్ నూట నలభై నాకు ఎక్కడ నాలుగు సెట్లు భూమి హక్కు నాకు ఉంది గత రెండు వేల పదకొండు నుంచి ఆ భూమి ఎంజాయ్మెంట్లో లో నేను రెండు వేల ఇరవై ఒకటిలో దాన్ని జీపే చేసుకొని స్వాధీన స్వాధీనం రెండు వేల పదకొండు నుంచి ఉన్నా కూడా జీపే రెండు వేల ఇరవై ఒకటిలో చేశాను దీని మీద గతంలో నీవన్ నాగేంద్ర అనేటువంటి దళిత సంఘ నేత ఆయనకి నాకు వీటి విషయాల్లో కూడా వస్తే దాన్ని కూడా నేను ప్రెస్ మీడియాకి ఆ రోజు అప్పుడున్నటువంటి రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో నేను మీడియా సాక్షిగా అన్ని కూడా ఆయనకి ఏటువంటి హక్కులు లేవని చెప్పి నకల్స్ కూడా మొత్తం నేను మీడియా సమక్షంగా ప్రజెంటేషన్ చేయడం జరిగింది అలాంటి భూమి వివాదాలు కోర్టులో ఉన్నటువంటి వివాదాలు ఉన్నటు భూమి మీద జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కన్నుబడింది జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మరి ఒంగోలుకి మున్సిపల్ మేయర్ అనుకుంటున్నాడో లేదు తాడిపత్రికి మున్సిపల్ చైర్మన్ గారు ఆయనకి అర్థమైందో లేదో కానీ నాకు కూడా అర్థం కాల ఎందుకంటే ఎక్కడైనా తాడిపత్రి మున్సిపాలిటీలో ఏమైనా భూమి విషయాలు ఆ జిల్లాలో ఉంటే అక్కడ ఉండే నాయకులు అక్కడ ఉండే ఎమ్మెల్యేలు వాళ్ళ పరిధిలో వాళ్ళు చూసుకుంటారు ఎవరికైనా సమస్య వస్తే చెప్పుకోవడం తప్పలే మీడియా సాక్షిగా ఎవరికైనా చెప్పచ్చు లేదు అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులకైనా వెళ్ళి మాకు ఈ సమస్య వచ్చింది పదాని వల్ల ఇబ్బంది అని చెప్తే చట్టానికి లోబడినటువంటి పరిధిలో ఉన్నటువంటి వాటిని చెప్పి ఎవరికైనా సమస్యలు పరిష్కరించడం జరుగుతుంది కానీ మరొక ముందుకు ముందుకేసారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అక్కడ తాడిపాత్రలో ఆయన స్థాయి ఏందో ఆయన విలువ ఏందో నియోజకవర్గంలో జిల్లాలో మర్చిపోయారు పేరు లేదు ఆ జిల్లా ప్రజలు తెలుసు ఆయన మతి మర్చి మతి మరుపుతో ప్రకాశం జిల్లా రాజకీయాల్లో ప్రకాశం జిల్లా వ్యాపారంలో ప్రకాశం జిల్లా భూములు వివాద భూములు విషయాల్లో ఆయన దుందూకుడిగా ప్రవర్తించి నిన్న నాకు కాల్ చేయడం జరిగింది కాల్ చేసేందుకు కూడా మేము తప్పుగా బావచ్చట్లేదు కాల్ చేసినటువంటి వ్యక్తి పెద్ద మనిషి ఏం మాట్లాడతారు ఫస్ట్ బాగానే మాట్లాడారు వాళ్ళ వ్యక్తి అయితే ఏ వ్యక్తి అయితే వాట్సాప్ లో పెట్టారు మీరు ఎవరైనా ఎందుకు పెట్టారంటే ఇందాక చేసి ప్రభాకర్ రెడ్డి గారు ఫోన్ చేశారు కదా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు జేసి పర్వాలేదు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఏదైతే ఆ వ్యక్తులు అని చెప్పి ఇందా ఫోన్ చేశారు కదా అది మా భూమి నువ్వు మా భూమిలో నువ్వు అక్రమం కొట్టున్నావు అని చెప్పి ఆ వ్యక్తి ఫోన్ చేశారు నువ్వు ఎవరో నువ్వు పేరు ఏంటంటే ఏదో అడ్వకేట్ పేరు చెప్పి షన్ను ఏదో పేరు చెప్పాడు అది కూడా అబద్ధమైన పేరు రెండవది ఆ అడ్వకేట్ అని చెప్పాడు ఆయన అడ్వకేట్ కూడా నాకు తెలియదు తర్వాత మీరు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడితే ఆయన పిలిచాడు ఎందుకు ఏందని కూడా చెప్పలే వస్తా మీరెందుకు ఈ డాక్యుమెంట్ పెట్టారంటే ఏం తమాషాలు పడుతున్నావు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చెప్తున్న కూడా నువ్వు ఎక్కువ ఎక్కువ మాట్లాడుతున్నాడు గోడ ఫోన్ చేసి నువ్వు నాకు కడతావు నీకేం పని నీ ఉంటే చట్టపరంగా ఉంటే మీకేమైనా అక్కులుండే మీరు కోర్టు ద్వారా మరి వ్యవస్థ వ్యవస్థలు ఉన్నాయి ఎవరికైనా అన్యాయం జరిగితే వారు వెళ్ళి కోర్టు ద్వారా వెళ్ళి వారు ఫైట్ చేసుకోవచ్చు తప్పులే వారికి భూమి ఉందా లేదా అనేది వాళ్ళు తెలుసుకో నాకు సంబంధం లేదు నా భూమిలో వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు నూట నలభై ఎనిమిది ఎవరైతే ఈ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చెప్పారో సర్వే నెంబర్ నూట నలభై ఎనిమిదిలో వారికి భూములు ఉన్నాయని వాళ్ళు మాట్లాడుతున్నారు నాది నూట నలభై ఎనిమిది బై టూ అంటే పంతొమ్మిది వందల ముప్పై రెండులో సబ్ డివిజన్ కాదా ఓల్డ్ సర్వే నెంబర్లు కూడా మనకి రికార్డు రికార్డులు ఉంటాయి నూట నలభై ఎనిమిది సర్వే నెంబర్లు లో ఇప్పటి వరకు రెవెన్యూ రికార్డులో కానీ ఎక్కడ కూడా వాళ్ళు ఎక్కడ పేర్లు లేవు వాళ్ళకి కోర్టు ద్వారా ఏదో వచ్చిందని వాళ్ళు మాట్లాడతారు అది కోర్టు ద్వారా వాళ్ళకి వచ్చిన సర్వే నెంబర్ నూట నలభై ఎనిమిది నాది నూట నలభై బై టూ ఒకసారి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఎవరైనా నీ దగ్గరికి వస్తే వాస్తవాలు తెలుసుకో ఏదంటే అది మాట్లాడేసి వాళ్ళు చెప్పింది విని ఎవరంటే వాళ్ళని బెదిరిస్తే భయపడటానికి ఎవరు కూడా నువ్వు ఎవరో ఇప్పటిదాకా ఎవరో చిన్న చిన్న వాళ్ళని లేదు సామాన్యుల్ని బెదిరించి ఉండొచ్చు గుర్తుపెట్టుకో నువ్వే రాజకీయ నాయకులు కాదు మేము కూడా డెబ్బై సంవత్సరాలు మా నాన్నగారు గాని మా కుటుంబం గాని డెబ్బై సంవత్సరాలు రాజకీయాలు చేస్తున్నాం నా ఊ వచ్చి నేను ముప్పై సంవత్సరాలు చేస్తున్నాం మా అన్నగారు ముప్పై సంవత్సరాలు రాజకీయాలు ఉన్నాం ఏం కొమ్ములు మరుస్తాయా ఏం తాడి పత్రి ఫ్యాక్టరీస్ రాజకీయం ఒంగోలు ప్రకాశం జిల్లాలో నీ బెదిరింపులకి నీ ఉర్దోపుడికి భయపడేవాళ్ళు అనుకుంటున్నావా నువ్వు ఏలు పెట్టావంటే నువ్వు అన్ని విధాలుగా ఎదుర్కొంటా ఏం మాట్లాడుతున్నావు బెదిరిస్తావా నీ అడ్వకేట్ ని బెదిరించని చెప్పి ఎనిమిది నలభై రెండుకి మళ్లీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు నేను ఆయన చేసే ముందు ఎస్పీ గారికి మన ప్రకాశం జిల్లా ఎస్పీ గారిటువంటి హర్షవర్ధ దాస్ గారికి నేను ఫోన్ కాల్ చేసి ఇలాగా ఎవరైతే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు జేసీ ప్రభాకర్ రెడ్డి మనుషులు నన్ను ఫోన్ లో బెదిరించడం జరిగింది నన్ను చంపుతా అన్నారు నా సైట్ లోకి వచ్చి వాళ్ళు రేపు ఉదయం అంటే ఈ రోజు ఉదయం పదకొండు గంటలు కూర్చుంటా అన్నారు సరే రండి రండి మీరు అలానే వస్తే నేను కూడా మిమ్మల్ని ఎదుర్కొంటాను చట్టపరంగా ఎదుర్కొంటాను ఎవరు బెదిరిస్తున్నారని చెప్పి నేను వాళ్ళు మాట్లాడితే నీ అందరూ తేలుస్తాను నిన్ను మా ప్రాంతాన్ని తీసుకెళ్లి పాత్ర ఏమేమి రాజకీయాలు సుదీర్ఘ ఎన్ని సంవత్సరాల రాజకీయాలు ఉండి పైసా చెన్నటువంటి మాటలు ఎవరిని బెదిరిస్తాను నువ్వు ఎవరిని బెదిరించావు పెట్టిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి నువ్వు ఏదో మైకుల మీద దించుకోవడవు ప్రజల్లో తాడిపత్రి జనాన్ని బెదిరించినట్టు ఇక్కడ ఒంగోలు ప్రజలు ఒంగోలు గిత్తలు గుర్తు పెట్టుకో ధైర్యంలో మేము ముందుంటాం నిజాయితీలో ముందుంటాం వ్యక్తిగతంగా గుర్తు పెట్టుకో చేసి ప్రభాకర్ రెడ్డి గారు స్వీట్ వార్నింగ్ మరి మాకు ప్రాణహాని చెయ్యాలని తలపెట్టా అని చెప్పి చెప్పావు రా ఒంగోలు నీ మనుషులు రమ్మను మరి మా ఇంటి ముందు పదకొండు గంటలకు వస్తా అని చెప్పి ఉండమని బెదిరిస్తారా మీ ఉర్దూపులకి ఎవడు తాడి తాడిపత్రిలో చాలా ఉన్నాయి చూసుకో ఇంకే ఎక్కువ మాట్లాడి నువ్వు దీన్ని ఎక్కువ చేస్తే నేను కూడా ముఖ్యమంత్రి గారి గౌరవం ముఖ్యమంత్రి గారికి నారా చంద్రబాబు నాయుడు గారికి నీ మీద కంప్లైంట్ చేస్తా ఎవరైతే ఈ రోజు నాకు ఫోన్ చేసి బెదిరించారో ఈ రాష్ట్ర డీజీపీ గారి వారికి హరీష్ కుమార్ గుప్తా గారికి మా జిల్లా స్పీకర్ ఆల్రెడీ కంప్లైంట్ చేస్తున్నా తాలూకా పోలీస్ స్టేషన్ లో నిన్న రాత్రి సర్కిల్స్ పెట్టడానికి కలిసి నేను వారి మీద కంప్లైంట్ జరిగింది ఆ కంప్లైంట్ వివరాలు కూడా తమ మీడియా మీడియా శాఖ లో కూడా అవన్నీ కూడా మీ అందరూ కూడా ఆదాయంతో సహా ఇస్తాను ఇది నాకు ఉన్నటువంటి హైకోర్టు ఆట అండి స్పష్టతగా చూడండి ఒకటి పోలీసు ఒకటి రెవెన్యూ ఈ ఏ డిపార్ట్మెంట్ వారు కూడా నా సైట్ లో ఎవరు కూడా ఇన్వాల్వ్ కావద్దని హైకోర్టు నాకు ఇచ్చిన ఒకటి ఇరవై జూన్ ఇరవై జూన్ వచ్చేసి ఇది వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రకాశం జిల్లా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి హైకోర్టు వారు ఇరవై జూన్ టూ ట్వంటీ ఫైవ్ లో నాకు హైకోర్టు ఆర్డర్ ఉంది ఎవరు కూడా నా సైట్ ప్రవేశించకూడదని ఎవరైనా ఇబ్బంది పెట్టినా కూడా మళ్ళీ హైకోర్టు నన్ను హైకోర్టు హైకోర్టుకి వచ్చి మీరు మీ బాధను చెప్పుకోండి మేము వింటాల్సిద్ధుకున్నాం ఎవరు సివిల్ పంచాయతీ కూడా చేయకూడదని దీనిలో ఆర్డర్ ఉంది ఇది రెండోది ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి ఇచ్చినటువంటి ఆర్డర్ ఎవరు కూడా రెవెన్యూ కూడా దీనిలో ఇన్వాల్వ్ కాకూడదని ఒక పక్క హైకోర్టు అంటే జెర్సి ప్రభాకర్ రెడ్డి గారికి గౌరవం లేదు కానీ గౌరవం హైకోర్టు వారంటే నా గౌరవం ఉంది నేను ఏదైనా కూడా ఏ వ్యక్తిని కూడా నేను బెదిరించాల్సిన అవసరం లే సైట్ లో నేను నాకు హైకోర్టు నేను ఎంజాయ్మెంట్ ఉన్నట్టుగా నాకు కరెంటు కరెంట్ కనెక్షన్ కానీ నా సైట్ లో బోర్ గాని నేను ఎంజాయ్మెంట్ లో ఉంటున్నట్టుగా నాలుగు సంవత్సరాల తొమ్మిది నుంచి కరెంటు బిల్లు కానీ అన్ని నా పేరు మీద కడుతూ నేను ఎంజాయ్మెంట్ లో ఉండే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు నిన్న కాల్ చేసి బెదిరించడం దుర్మార్గం ఆయన వయసు పైన పడుతూ మతి ప్రి పిచ్చి పిచ్చిగా బ్లాక్మెయిల్ చేయటం నా సైట్ లో వాటారు వారు మనుషులు వచ్చి వాళ్ళు చెప్పిన విధంగా సెటిల్ చేసుకుంటే ఒకటి లేదంటే నన్ను ఎత్తుకుపోయి ఏదో చేస్తారంటే వాళ్ళ తాడిపత్తి తీసుకెళ్ళి నీ ఉడుతూపలికి గుర్తుపెట్టుకో నువ్వు తెలుగుదేశం పార్టీలో నేను తెలుగుదేశం పార్టీలో మున్సిపల్ చైర్మన్ అయితే నీ కొడుకు ఎమ్మెల్యే అయితే నేను రియల్ టీడీపీ నేత రాజకీయంలో నేను కూడా ముప్పై సంవత్సరాలు రాజకీయ చరిత్ర ఉంది ఏం మాట్లాడుతున్నావు నీ ఉదూపుతానికి తాడిపోతుల్లో పోయి చావు నీ తొడలు కొట్టుకుంటావు నీ గడ్డాలు పెంచావు కదా నువ్వు కాదు మేము కూడా మోకాలు చెప్పుందా కూడా గడ్డ పెంచగలుగుతాను ఆయన కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పెద్దయినా పెద్ద కాబట్టి ఇప్పటిదాకా ఫస్ట్ టైం బాగా మాట్లాడాడు రెండోసారి ఆయన ఇచ్చిన వానికి భయపడేవాళ్ళు నా సైడ్ లో ఎవరైనా సరే నన్ను భయపడించాలన్నా నన్ను టచ్ చేసిన వాళ్ళకి సర్వం నాశనం అయిపోతారు వాళ్ళని వెంట చట్టపరంగా వాళ్ళని చట్టపరంగా లాండానికి లోబడి వాళ్ళ మీద దాకా నా పోరాటం ఆగదు ఏ వ్యక్తి కూడా నేను భయపడదు చట్టానికి గౌరవిస్తూ చట్టం లోబడి నేను నాకున్న హక్కుల్ని నేను కాపాడుకుంటా నా ప్రజాస్వామ్యంలో నీకు ఎవరించాడని అడుగుతున్నా నీకెవరి రాజ్యాంగం ఉందా నువ్వు తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ కానీ మా రాష్ట్రానికి మొత్తం మున్సిపల్ మినిస్టర్ కాదు నువ్వు నీ తాడిపత్రి నిమిడి వరకే నీ పౌరు నువ్వు ఒంగోలు కూడా నీ పౌరు ఉందని హుక్ జారీ చేస్తే నీకు నీ ఈ పోగోళిక సాగు మా జిల్లాలో చాలా సీనియర్ మంది ఎమ్మెల్యేలు ఉన్నారు చాలా మంత్రులు ఉన్నారు పెద్దలు ఉన్నారు పార్టీలో నీకేదైనా విషయం వస్తే ఇక్కడ వాళ్ళు కూడా ఇక్కడ సమస్యలు ఉంటే ఎవరికి ఏం చదవాలని చెప్పవచ్చు కానీ నువ్వు డైరెక్ట్ గా బెదిరించి నీ మనుషులు కానీ నా సైట్ లోకి వచ్చినా నా ఇంటి దగ్గరకు వచ్చినా ఒక్కరిని కూడా పెట్టుకో జేసీ ప్రభాకర్ రెడ్డి పెద్ద గౌరవ అందుకు మించి నేను మాట్లాడావు ఐ డోంట్ కేర్